ఓం పరమాత్మనే నమః. గీతను తెలిసికొనని వాని కంటే అధముడు మరి ఒక్కడు ఉండబోడు. అట్టి వాని మానవ శరీరమునకు, విజ్ఞానమునకు, కులశీలమునకు ధిక్కారమగుగాక. గీతార్థమును తెలిసికొనని వానికంటే అల్పుడగు వాడు మరొకడు ఉండబోడు. అట్టి వాని సుందర శరీరమునకు, శీలమునకు, వైభవమునకు, గృహస్థ ఆశ్రమమునకు ధిక్కారమగుగాక. గీతాశాస్త్రమును ఎరుగని వాని కంటే నీచుడగు మనుజుడు మరొకడు ఉండబోడు. అట్టి వాని ప్రారబ్ధమునకు, ప్రతిష్టకు, పూజకు, సన్మాన సన్మానగమునకు ధిక్కారమగుగాక. గీతాశాస్త్రమున బుద్ధి ప్రీతి కొనని వానికి పైన తెలిపిన సమస్తము నిష్ఫలమేయని చెప్పబడినది. గీతాశాస్త్రమున బుద్ధి ప్రీతి గొనని వానికి పైన తెలిపిన సమస్తము నిష్ఫలమేయని చెప్పబడినది. గీతా ధర్మమును విరుద్ధముగా బోధించువాని యొక్క వ్రతమునకు, నిష్టకు, తపస్సుకు, కీర్తికి ధిక్కారముగాక. గీతార్థమును పఠింపని వానికంటే అధముడగు మనుజుడు వేరొకడు ఉండబోడు. గీతకు సమ్మతము కాని జ్ఞానము అసూరి ప్రకృతి గలవారి బుద్ధి నుండి జనించినదే యగును.